హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈ సెట్ మేకింగ్ అనేది చి లాస్ట్లో మాత్రమే చూపిస్తానండి. చివరి వరకు చూడండి, మంచి మంచి టిప్స్ చెప్తాను. అలాగే ఇది గోల్డ్ అండ్ వైట్ కాంబినేషన్లో చేశాను. ఈ ఒక్క సెట్ మన దగ్గర ఉందనుకోండి, అన్ని చీరల మీదకి మ్యాచింగ్ చేసుకోవచ్చు. అది ఎలా ఏంటి అనేది నేను వీడియోలో చూపిస్తాను, ఓపిక్గా చూడండి. అలాగే నాతో పాటు చివరి దాకా ఉండండి. అండ్ ఈరోజు వచ్చేసరికి రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్తో నేను ఇలా చేస్తున్నాను అనమాట. అయితే ఇవి అలిగేటర్ క్లిప్స్ పెట్టానండి ఓహెచ్పి షీట్తో, ఎందుకంటే అది ఊడిపోకుండా ఉండాలని చెప్పి నేను ఇలా పెట్టుకున్నాను అనమాట. సో అయితే నేను యాక్చువల్గా టూ హ్యాండ్స్కి ప్లాన్ చేశాను, కానీ ఒక్క హ్యాండ్కి మాత్రమే వచ్చింది. యాక్చువల్గా నేను సెవెన్ సెవెన్ పీసెస్ పడతాయని ఫోర్టీన్ పీసెస్ చేశాను, కానీ ఒక్కదానికే నైన్ పీస్ పడింది. సో సో అందుకని చెప్పి ఒక్క హ్యాండ్కే చూపిస్తున్నాను. యాక్చువల్గా రెడ్లో కూడా నేను కస్టమైజ్ చేశాను, but after that making orders ఎక్కువ ఉండడం వల్ల, ప్యాకింగ్కి వెళ్ళిపోవటం వల్ల నాకు అస్సలు కుదరలేదు. అండ్ అయితే ఇప్పుడు నేను ఈ ఒక్క సెట్ చేసుకుంటే మనం ఎంత బాగా యూజ్ అవుతుంది అనేది చూపిస్తానండి. అండ్ ఈ బ్యాంగిల్స్ వేసుకునేటప్పుడు టిప్స్ కూడా చూపిస్తాను చూడండి. అండ్ ఇది నేను వేసుకుని కూడా చూపిస్తాను. అయితే టూ డేస్ కొంచెం బిజీ ఉంటానండి. రేపు మా చిన్నోడు బర్త్డే, సో కాబట్టి రేపు బిజీ. ఎల్లుండి అత్తయ్య ఇంటికి రమ్మన్నారు, సో ఎల్లుండి కూడా బిజీ అనమాట. సో లేటర్ మాత్రం మంచి మంచి టిప్స్, బిగినర్స్ చాలామంది జాయిన్ అయ్యారండి ఈ మధ్యకాలంలో. మనకి జాయిన్ అవ్వటం మీన్స్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. సో అయితే బిగినర్స్కి కామన్గా వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు, వాళ్ళందరి కోసమైనా క్లాసెస్ చెప్పమంటున్నారు. నాకు క్లాసెస్ చెప్పే ఇంట్రెస్ట్ నిజంగా లేదు. Because ఎందుకంటే నేను నాకున్న ట్వంటీ ఫోర్ అవర్స్నే నేను చాలా బిజీగా షెడ్యూల్ చేసుకుని ఉంచుకున్నాను. మళ్ళీ ఇంకా దా ఆ షెడ్యూల్ బిజీ షెడ్యూల్ని ఇంకా టైట్ చేసుకోవాలనుకోవట్లేదు అనమాట. అయితే ఇక్కడ మనకి ఎప్పుడన్నా గాజు గాజులు ఎక్కట్లేదు అనుకోండి, ఇలా చేతికి మాయిశ్చర్ రాసుకొని మనం ఎక్కించుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా ఈజీగా వెళ్ళిపోతాయండి బ్యాంగిల్స్. యాక్చువల్గా నాది టూ ఫోర్ సైజే, కానీ గోల్డ్ బ్యాంగిల్స్ టూ ఫోర్ ఎక్కుతాయి కానీ మంచిగానే, ఈ గాజు గాజులు వచ్చేసరికి కొంచెం ఎక్కువ అనమాట, లిటిల్ బిట్ ఇబ్బంది పెడతాయి. నేను కూడా ఎక్కడ పగిలిపోతాయో అని చెప్పి నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా వేసుకుంటాను. టూ సిక్స్ అయితే చేయి మీదకి పడిపోతాయి అనమాట. సో that అందుకని టూ ఫోర్ మాత్రమే ప్రి ప్రిఫర్ చేస్తాను. సో ఇదైతే నా కోసం మాత్రమే చేసుకున్నానండి, ఓన్లీ జస్ట్ మేకింగ్ కోసమే, ఎవరికి ఆర్డర్ మీద చేయలేదు. జస్ట్ మేకింగ్ మీదకి చేశాను కాబట్టి నా సైజే చేసుకున్నాను అనమాట. చాలా బాగుంది. ఇలా ఈ ఒక్కటి చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, మనం ఏ చీరల మీదకైనా ఎన్ని రకాల చీరల మీదకైనా మన దగ్గర గాజు గాజులు ఆల్రెడీ ఉంటాయి కాబట్టి మనం మ్యాచ్ చేసుకోవచ్చు ఈజీగా. సో అందుకని చెప్పి నేను ఇలా చేశాను. టూ హ్యాండ్స్కి చేయాల్సి ఉండి ఒక్క హ్యాండ్కి మాత్రమే చేశాను. ఆల్రెడీ రీజన్ చెప్పాను కదా. సో అయితే ఇప్పుడు పింక్ మీదకి మ్యాచ్ చేస్తున్నాను. రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ అనేది నేను ఇప్పటికి త్రీ బ్యాచెస్లో తెప్పించానండి, కంప్లీట్గా స్టాక్అవుట్ అయిపోయింది. దీని మేకింగ్ కూడా నేను చూపిస్తాను, చివరి వరకు వెయిట్ చేయండి, డెఫినెట్గా మేకింగ్ కూడా చూపిస్తాను. అండ్ అయితే నా అగైన్ మళ్ళీ రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ చాలామంది అడుగుతున్నారు, తెప్పించాలి. కాకపోతే నాకు రేపు ఎల్లుండి కూడా బిజీ ఉంటాను. థర్స్డే ఏమైనా మార్కెట్కి వెళ్ళి తీసుకురావాలి అనుకుంటున్నాను, చూడాలి. అయితే ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంది అనుకుంటే కనుక ప్రీ బుక్ చేసుకోండి. ఎందుకంటే ఒక బాక్స్ తెప్పించాం అనుకుందాం, ఒక సపోజ్ పింక్ కలర్ ఉంది, పింక్లో ఒక బాక్స్ తీసుకున్నాం అనుకుందాం, అందులో మనకు టూ ఫోర్ రెండు, టూ సిక్స్ రెండు, టూ ఎయిట్ ఒకటి, టూ టూ ఒకటి ఉంటుంది. సో that very ఈజీగా స్టాక్ అవుట్ అయిపోతుంది అనమాట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే వీడియో పెట్టి పెట్టగానే రెస్పాండ్ అవ్వండి, లేదంటే ప్రీ బుక్ చేసుకోండి, it's better అనమాట. తీసుకోవాలి అనుకునే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే అలా చేయండి. టైంపాస్ క్వైరీస్ మాత్రం దయచేసి చేయొద్దు. అండ్ ఈ మధ్య ఇంటికి చాలామంది వచ్చి పికప్ తీసుకుంటున్నారండి. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. నేను ఈ రకంగా మీరు ఎప్పుడంటే అప్పుడు ఏ టైం అంటే ఆ టైము వచ్చి నేను మీకు పికప్ ఇచ్చానంటే కమ్యూనిటీలో చాలా ఇష్యూ అవుతుంది. సో అంటే వాళ్ళకి ఎలాంటి ఇది ఉండదనుకోండి. ఈరోజు ఒక అమ్మాయి చెప్పకుండా, అంటే వాచ్మెన్ని పర్మిషన్ తీసుకోకుండా డైరెక్ట్గా వచ్చేసింది, వాళ్ళు లేరని చెప్పి. సో నేనే మోర్ కేర్ఫుల్గా ఉండాలేమో, ఇంకా రావద్దనాలి అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈరోజు morning eleven eleven thirty twelve ఆ టైంలో ఒక అమ్మాయి ఇంటికి వచ్చేసింది అనమాట. నేను బీ బ్లాక్ దగ్గరే ఉన్నాను, మీరు ఎక్కడున్నారు అని చెప్పి. సో అదేంటి కాల్ రాలేదు వాచ్మెన్ దగ్గర నుంచి అని నేను అనుకుంటే అక్కడ ఎవరూ లేరు, అందుకే నేను వచ్చేసానని చెప్పింది. సో ఈ ఇది ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ రిపీట్ చేయదలుచుకోలేదనమాట నేను. సో ప్లీజ్ అండ్ అర్థం చేసుకోండి, మేము డైలీ కొరియర్స్ వేస్తాము, మీరు కూడా కొరియర్ వేయించుకోండి ప్లీజ్. అండ్ ఇది వచ్చేసరికి తిలకాలతో ఇలాగా నేను ఆల్రెడీ ఆఫ్టర్నూను సండే అసలు పడుకోలేదండి. అప్పుడు కూడా ఒక చిన్న ప్రాబ్లం అయింది. ఏంటి అనేది వెన్స్డే లైవ్లో చెప్తాను, ఇప్పుడు వీడియోలో చెప్పడానికి పాసిబుల్ లేదు. అండ్ నెక్స్ట్ అప్కమింగ్లో ఇగో రెడ్తో కూడా చేశాను, అది కూడా చూపిస్తాను. ఫోర్టీన్ ఫోర్టీన్ పీసెస్ చేశానండి, కానీ ఇంకా ఎక్కువ కావాలి. సో అవి కూడా కస్టమైజ్ చేసుకున్న తర్వాత కంప్లీట్గా బోత్ హ్యాండ్స్కి వేసుకునే సెట్ అయితే చూపిస్తాను నేను. సో ఫస్ట్ అయితే బ్యాంగిల్స్ ఎలా మేక్ చేయాలో చూద్దాము. సో ఫస్ట్ నేను థ్రెడ్స్ ర్యాప్ చేసి పెట్టేసుకున్నాను. దీనికి యాక్చువల్గా ఎయిట్కి టూ ఫోర్ సైజ్కి ఎయిట్కి ఫిఫ్టీ గ్రామ్స్ సరిపోతాయి అనుకున్నానండి, కానీ సరిపోలేదు లాస్ట్కి, అది కూడా చూపిస్తాను. సో ఈ ప్యాచెస్ ఏవైతే ఉన్నాయో దాన్ని కొంచెం డ్రై అవ్వాలి కాబట్టి దీన్ని ముందు చేసుకున్నాను అనమాట. ఫస్ట్ ఫస్ట్ ఇవి కంప్లీట్ అయిపోతే తర్వాత వన్ బై వన్ చేసుకోవచ్చు కదా మనం. సో అందుకని అయితే ఈ ప్యాచెస్ అన్నీ కూడా గోల్డ్లో మాత్రం నేను ఎందుకు తీసుకున్నాను అంటే ఫస్ట్ రీజన్ అన్నిటి మీదకి మ్యాచ్ అయిపోతుంది అని. అయితే ఫస్ట్ అన్నీ హాఫ్ మూన్స్ ఇలా పెట్టేసుకున్నానండి. హాఫ్ మూన్స్ పెట్టేసుకున్న తర్వాత ఎయిట్ కేసు మిడిల్లో పెట్టుకున్నాను. సో అలా మిడిల్లో పెట్టుకున్న తర్వాత మొత్తం ఫస్ట్ కింద లేయర్ మొత్తం కంప్లీట్ చేసేసాను. తర్వాత పైన లేయర్ చేశాననమాట. సో మీకు అది కూడా చూపిస్తాను. ఇలా అయితే మనకి ఈజీ, ఒకసారి తిలకం మొత్తం అయిపోతుంది, తర్వాత ఎయిట్ కే పట్టుకోవచ్చు అన్నట్టు. సో ఇది ఇలా చేయటం వల్ల మనకి ఎక్కడ గ్యాప్ కూడా ఉండదు. హాఫ్ మూన్స్ అడ్జస్ట్ చేయటం, లాస్ట్కి వచ్చేసరికి ఒక ఒక హాఫ్ మూనే పడటం, రెండోది పడకపోవటం ఇలాంటివి ఏవి ఉండవు అనమాట. సో అందుకని ఫస్ట్ అయితే నేను వన్ బై వన్ ప్రాసెస్ అనేది ఇలా చేసుకున్నాను. సో మేకింగ్ వీడియో తీయాలి అంటే ఇంతకుముందు చాలాసార్లు చూపించాం కదా మనం ఇదే లోటస్ డిజైన్ని. సో అందుకని చెప్పి నేనైతే చూపించలేదు, ఇలా ఈ రకంగా చూపిస్తున్నాను ఈజీ వే ఎలా చేసుకోవచ్చు అనేది. ఇప్పుడు మనం సెరామిక్ గోల్డ్ పెడుతున్నాను, ఎయిట్ కే పెడుతున్నాను. యాక్చువల్గా ఎయిట్ కే ఫిఫ్టీ గ్రామ్స్ కంటే ఎక్కువే పడిందండి. తీసుకునేటప్పుడు పది గ్రాములు ఎక్కువ తీసుకోండి, because అది మీకే షిప్పింగ్ మళ్ళీ సెకండ్ టైం పడకుండా ఉంటుంది. సో అర్థం చేసుకోండి అందరూ కూడా, నేను ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నాను. సో చూసారా, ఒక బ్యాంగిల్కి థర్డ్ లేయర్ సెకండ్ లేయర్ అవ్వలేదు, అంటే త్రీ డీ డిజైన్ అవ్వలేదు, అవి మాత్రమే మిగిలాయి అన్నమాట. ఎప్పుడైనా మీరు ఫిఫ్టీ గ్రామ్స్ అనుకున్నారనుకోండి, సిక్స్టీ గ్రామ్స్ తీసుకోండి. ఒక టెన్ గ్రామ్స్ మిగిలిపోతే ఆ టెన్ గ్రామ్స్తో మనం రబ్బర్ బ్యాండ్లో, సెంటర్ క్లిప్లో ఏవో ఒకటి మేక్ చేసుకోవచ్చు డెఫినెట్గా. సో ఇది ఈరోజు చాలా యూస్ఫుల్ అండి, ఎందుకంటే ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న నేనే మిస్ చేశాను. సో ఇది మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. సో ఫైనల్గా ఇలా అయితే కంప్లీట్ చేసేసాను. సో నైట్ షూట్కి డే షూట్కి ఎంత వేరియేషన్ ఉందో చూడండి. ఇంతకుముందు వచ్చిన క్లిప్పింగ్ అంతా నేను నైట్ షూట్ చేశాను, ఇప్పుడైతే ఇది ఆఫ్టర్నూన్, మండే ఆఫ్టర్నూన్ షూట్ చేస్తున్నాను అనమాట. సో ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching. అందరికీ బాయ్ బాయ్.